అందరికీ నమస్తే అండి. నేను అంబటి రాంబాబు వీడియో చేసాడండి. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఒక అంశం పైన చర్చ జరుగుతుంది, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి అని చెప్పేసి అని, దానికి సంబంధించి అంబటి రాంబాబు ఒక వీడియో చేశాడు. ఏమని మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తా వినండి.
ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలను మనం కాస్త లోతుగా నిశితంగా పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో ఒక పెద్ద మార్పు జరగబోతుంది అనేటువంటి సందేహం కలుగుతా ఉంది.
అబ్బా,
ఈ పరిణామాలు ఏంటి అని ఒక్కొక్కటిగా మనం పరిశీలిద్దాం. ఒకటి, ఈ మధ్యన హఠాత్తుగా నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా తీసుకోవాలని తెలుగుదేశం పార్టీలో డిమాండ్ పెరిగింది. ఆ డిమాండ్ ఏంటంటే బహిరంగంగానే చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు నారా లోకేష్ గారు చాలా గొప్పవారని, యువగళం ద్వారా నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చాలా కష్టపడి పనిచేశారని, అందువలనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని, అందువల్ల నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చాలా మంది నాయకులు, ప్రముఖ నాయకులే తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు డిమాండ్ చేస్తున్నారు.
అవును,
నాకు అర్థం కాల, తీసుకోదలుచుకుంటే.
తప్పే ఉంది అందులో, అందులో తప్పే ఉంది అంబటి రాంబాబు. ఇప్పుడు ఎవరైనా అలాగే కోరుకుంటారు కదా. ఇప్పుడు జనసేన కార్యకర్తలు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటారు. తెలుగుదేశం కార్యకర్తలు నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనో సీఎం అనో అనుకోవడంలో తప్పులేదు కదా, అవ్వాలని చెప్పేసి అని కోరుకోవడంలో తప్పులేదు కదా. డిప్యూటీ సీఎం అవ్వాలని చెప్పేసి అని కొంతమంది మాట్లాడిన మాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ఇష్టం అది. చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు, పవన్ కళ్యాణ్ గారి గౌరవాన్ని ఎక్కడా మేము తగ్గించము, అందుకే డిప్యూటీ సీఎంగా కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఉంటారని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజునే చెప్పారు. అవునా సరే? కార్యకర్తల అభిప్రాయాలు రకరకాలుగా ఉంటాయి, కొంతమంది కోరుకుంటారు. మా కోరు మేము కోరుకోవడంలో మేము తప్పులేదు. అలాగే జనసేన కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారిని సీఎం అవ్వాలని చెప్పి కోరుకోవడంలో కూడా తప్పులేదు. మధ్యలో మీరెందుకు గొడ్డలు దించేసుకుంటారు? అంటే ఐదు పది ఇచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడా మాకు సలహాలు ఇస్తారే, నాకు అర్థం కాదు. మీకే ఒకటి దిక్కు ముక్కు లేదు కదా. మీరే చంద్రబాబు నాయుడు గారిని అడుక్కుంటారు కదా, మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించండి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి అని మీరే బాబు గారిని అడుక్కుంటారు కదా. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయిందండి. రావడం, లోకేష్ గారి గురించి మాట్లాడడం, రకరకాలుగా మాట్లాడడం, దానికి కూడా మీ పర్మిషన్ కావాలి. మీ పర్మిషన్ ఎవడైనా తీసుకుంటాడా? మీకు ఒకటి దిక్కు ముక్కు ఉండదు, మిమ్మల్ని అడుగుతారా? ఏ నిర్ణయం తీసుకోవాలన్నా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారండి. చంద్రబాబు నాయుడు గారికి ఒక క్లారిటీ ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఒక క్లారిటీ ఉంది, లోకేష్ గారికి ఒక క్లారిటీ ఉంది. కార్యకర్తలుగా కోరుకోవడంలో తప్పు లేదు. మా అభిప్రాయాలు మాకు ఉంటాయి, జనసేన పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, అంతేనా? ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ గారిని కించపరిచి మాట్లాడితే వాళ్ళకి నిప్పు కలగాలి, అంతేనా?
ఇక్కడ ఎవరో కూడా పవన్ కళ్యాణ్ గారిని కించపరిచి మాట్లాడలేదే. నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చేయాలి అని ఒక డిమాండ్ని తీసుకొచ్చారు. సరే, కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, పక్కన పెట్టేసింది. ఊరికే ఏదో కూటమి పార్టీల మధ్యన చిచ్చు పెట్టే విధంగా మాట్లాడాలి, ఏదో రకంగా చిచ్చు పెట్టాలి, మనం హైప్ క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఈ ఏదో ఒక రకంగా వార్తల్లో నిలవాలి, కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసో ఇంకొక రకంగా చిచ్చు పెట్టే ప్రయత్నం చేసో వార్తల్లో నిలవాలి, హైలైట్ అవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది కామన్, వాళ్ళ గురించి మనం పట్టించుకోవసరం లేదు. అనవసరంగా మీరెందుకు గుడ్లు దించేసుకుంటారో అడుగుతున్నాను నేను. అప్పుడే నిన్నటి నుంచి ఏకంగా సాక్షిలో మొదలెట్టేశారు అప్పుడు డిబేట్లు. పీకేని పీకేశారా, పీకే పని అయిపోయిందా, నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని అవగౌరవపరిచారా? ఆడెవడో ఉంటాడు లండన్లో ఒకడు, డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతన ఎవడో, ఆడొక వీడియో చేసేసాడు. ఏమని, నారా లోకేష్ గారిని ఒక మీడియా ప్రతినిధి ఒక క్వశ్చన్ అడిగారు. ఏమని, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ టీటీడీ చైర్మన్, ఈవో అలాగే సంబంధిత అధికారులు క్షమాపణ చెప్పాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారు. దానికి మీరు ఏమంటారంటే లోకేష్ గారు క్లియర్గా చెప్పుకొచ్చారు. అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అండి, దాన్ని నేను తప్పుపట్టలేను కదా, ఆయన అభిప్రాయం అది, మా అభిప్రాయం అది కాదు, మా స్టాండ్ అది కాదని చెప్పేసి అని నారా లోకేష్ గారు క్లియర్గా చెప్పారు. అది కించపరచడం ఎలా అవుతుందో నాకు అర్థం కాల. ఇప్పుడు నారా లోకేష్ గారు మంత్రే, పవన్ కళ్యాణ్ గారు మంత్రే. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిగా మనం సంబోధించుకుంటున్నాం, ఇద్దరు మంత్రులే. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నారా లోకేష్ గారు నడుచుకోరు, అలాగని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా నడుచుకోరు. రాజకీయంగా ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట వీళ్ళిద్దరు వింటారేమో కానీ మంత్రులుగా ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటారు తప్పితే మీరు అలా చేయాలి ఇలా చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు వినరు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నారా లోకేష్ గారు వినరు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి శాఖలపైన పట్టు వాళ్ళకు ఉంటుంది. మన ఇక్కడ సిచ్చి పెట్టేయాలా, ఏదో రకంగా కొట్లాడుకుంటే మనం ఎంజాయ్ చేయాలి. నేను నిన్నటి నుంచి ట్విట్టర్లో అదే గోల, నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా వాళ్ళని వీళ్ళని తిట్టాలా, వీళ్ళని వీళ్ళని తిట్టాలా, ఎందుకు ఊరికే మనలో మనం కొట్టుకుంటే వచ్చింది. ఇంకా మనం నాలుగున్నరేళ్ల పాటు ఇంకా ప్రయాణం చేయాలి కలిసి. మనం ఇక్కడ మీరేదో ఆతృత ఆపుకోక లోకేష్ గారిని ఒక మాట అనడమో, లేదంటే తెలుగుదేశం కార్యకర్తలు దానికి స్పందించి పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అనడమో, దయచేసి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవి ఎక్కడితో ఆపితే బాగుంటుందని చెప్పేసి మా అభిప్రాయం. ఊరికే అధినాయకులు బాగానే ఉన్నారు, పైన లోకేష్ గారు బాగానే ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు బాగానే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ముగ్గురు బాగున్నారు. వాళ్ళకి తెలుసు రియాలిటీ ఏంటి అని చెప్పేసి వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. ఈ మధ్యలో మనం గొడ్డలు దించేసుకుని మీరు మేము తిట్టేసుకుంటే ఉపయోగం లేదు.
కావాలంటే చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారిని కూడా పొగుడుతారు. ఆ అండర్స్టాండింగ్ వాళ్ళ మధ్యన ఉంది. అక్కడ ఎవడో ఒకడు వచ్చి పుల్లబెట్టే విధంగా మాట్లాడాడని చెప్పేసి అని కార్యకర్తల అభిప్రాయాలు మనం తప్పు పట్టలేము. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి నాయకులుగా, కార్యకర్తలుగా. కానీ దాన్ని చిలవలు పలవలు చేసేసి ఏదో మిమ్మల్ని ఏదో తగ్గించి మాట్లాడినట్టు మీరు కూడా గుడ్డలు దించుకోకూడదు. అలా అని చెప్పేసి అని అతి మాటలు ఇటు సైడ్ నుంచి కూడా మాట్లాడకూడదు. కాబట్టి ఏంటంటే అంబటి రాంబాబు, అది మా పార్టీ వ్యవహారం, మేము మేము చూసుకుంటాం. మధ్యలో నిన్ను వచ్చి అడిగినప్పుడు నువ్వు చెప్పు, నీకు దిక్కు ముక్కు లేదు, అంతేనా? మీకు వచ్చిన పదకొండు సీట్లకి మీరు మాట్లాడే మాట కానీ సంబంధం ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఇష్టం అండి. పైగా ఏమంటాడంటే అది కుటుంబ సభ్యుల నిర్ణయం అని చెప్పేసి అని మాట్లాడతాడు. నీకు చెప్పారా కుటుంబ సభ్యుల నిర్ణయం అని చెప్పేసి అని? అంటే మీకు చెప్పారా? లేదు కదా, మరి ఎందుకు గుడ్లు దించుకుంటున్నావు నువ్వు అక్కడ? పైగా అమిత్ షా గారు వద్దన్నారంట. నువ్వు ఎక్కడి నుంచి అన్నావంటే దానికి సమాధానం చెప్పడు. ఊరికే ఏదో ఊరికే చిచ్చు పెట్టాలి కాబట్టి మనం నోటుకు వచ్చింది మాట్లాడితే అయిపోద్ది అనే ఉద్దేశంతో మాట్లాడద్దు. ఇక్కడ అధినాయకులకి ఒక క్లారిటీ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. మధ్యలో క్లారిటీ లేని మనకే, మధ్యలో మనకి క్లారిటీ లేక వాళ్ళకి అవకాశం ఇస్తున్నామేమో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మనం మనం తిట్టుకుంటూ ఊడి ఇక్కడ వచ్చేది ఏమి ఉండదు, తిట్టుకోవడం అంతే. కాబట్టి ఏంటంటే అంబటి రాంబాబు, ఇంక ఈ అంశాలపైన డిబేట్లు పెట్టి మీరు విషంగా ఎక్కేస్తే ఊడేది ఏమి ఉండదు, గుర్తుపెట్టుకో బాగా. మీ పార్టీ విధానాలు జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి తప్పితే మనం నారా లోకేష్ గారిని తిట్టేస్తానో లేదంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టేస్తానో ఊడేది ఏమీ ఉండదు. వాళ్ళు వాళ్ళు చక్కగా ఉంటారు, వాళ్ళు వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. ఇక్కడ మనం స్పేసులు పెట్టేసుకుని గుడ్డలు దించేసుకుంటే మనమే ఎరుపప్పులు అయ్యేది లాస్ట్లో. ఇంకా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నిన్న మొన్న వీడియో చూసాను నేను, అతన్ని ఎలా మీరు ఎలా సమర్థిస్తారని చెప్పేసి.